వెల్కమ్ టు తెలుగు అప్డేట్స్ జీవాలను మేపేందుకు స్థానికులు ఊరు చివర కొండల వద్దకు వెళ్లారు అక్కడ చిరుత పులి పిల్ల కనిపించడంతో కంగుతున్నారు నంద్యాల జిల్లాలో ఈ ఘటన వెలుగు చూసింది డోన్ మండలం చనుగొండ్ల దగ్గర చిరుత కనిపించినట్లు స్థానికులు తెలిపారు గ్రామానికి పక్కనే ఉన్న కొండ ప్రాంతంలో చిరుత పిల్ల కనిపించడంతో స్థానికుల్లో తీవ్ర భయాందోళన నెలకొంది తల్లి చిరుత కూడా ఆ ప్రాంతంలోనే ఉండి ఉంటుందని ఏ క్షణంలో ఎవరిపై దాడి చేస్తుందో అని భయపడుతున్నారు ముఖ్యంగా ఆ ప్రాంతంలో పొలాలు ఉన్న రైతులు అటువైపు వెళ్లాలంటేనే జంకుతున్నారు కాగా కొండల్లో కనిపించిన ఆ బుజ్జి చిరుత పిల్లను కొందరు వీడియోలు తీశారు ప్రస్తుతం బుజ్జి చిరుత వీడియో నెట్టింట వైరల్గా మారింది చిరుత స్థానికుల్లో గుబులు రేపింది గతంలో చిరుత వెంకటాపురం సమీపంలోని కొండ గుహల్లో కనిపించిందని అక్కడ రాళ్ల మధ్యలో ఉంటూ అటువైపుగా వెళ్లే పశువులపై దాడి చేసినట్లు స్థానికులు తెలిపారు కొండ ప్రాంతానికి ఆనుకుని గ్రామంలో ఇళ్లు ఉండటంతో చనుగొండ్ల గ్రామ ప్రజలు తమకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు స్థానికులు చిరుత పిల్ల సంచారంపై ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు లైక్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్